అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు ఒక సింహం. నక్క, ఒంటె సింహానికి సేవ చేసుకుంటూ ఉండేవి. కొన్ని సంవత్సరాల తర్వాత సింహం బాగా ముసలిదైపోయింది. అంతకు ముందులా చురుకుగా పంజా విసరడం లేదు. జంతువుల మీదకి లంఘించడం వంటివి చేయడం లేదు. అప్పుడప్పుడు పస్తులు కూడా ఉండాల్సి వస్తుంది. ఒకసారి సింహానికి చాలా రోజుల వరకు ఆహారం దొరకలేదు. అప్పుడు సింహం నక్కను పిలిచి, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తీసుకురా అని ఆజ్ఞించింది. ఆ సమయంలో ఒంటె గుహ బయట కాపలా కాస్తుంది. అప్పుడు ఆ జిత్తులమారి నక్క, ఇలాంటి సమయంలో మనకు ఆహారంగా ఒంటె ఏమైనా ఉపయోగపడుతుందా రాజా అని అమాయకంగా అడిగింది. ఆ విధంగా ఆలోచించడానికి నీకెంత ధైర్యం? అతను నా సేవకుడు. అతడిని రక్షించడం నా బాధ్యత అంది సింహం కోపంగా. కానీ రాజా, ఒకవేళ ఒంటె తనకు తానుగా మీకు ఆహారంగా సమర్పించుకుంటే అంది నక్క. సింహం ఒక్క క్షణం ఆలోచించి, అలా అయితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంది. అప్పుడు నక్క నెమ్మదిగా ఒంటె దగ్గరికి వెళ్ళి రహస్యంగా, మిత్రమా, మనం రోజు రాజుగారికి సేవ చేస్తాం కదా, అలాగే మన రాజుని సంతోషపెట్టడానికి ఇదొక మంచి అవకాశం. ఆయన చాలా ఆకలిగా ఉన్నాడు. మనల్ని మనం ఆహారంగా ఆయనకు సమర్పించుకుందాం. రాజుగారు చాలా సంతోషించి మనకు మంచి బహుమతి ఇస్తారు అంది. అందుకు సమాధానంగా ఒంటె, అయితే మిత్రమా, ముందు నువ్వు ఆ బహుమతిని పొందే అవకాశాన్ని తీసుకో అంది. నక్క ఒప్పుకుంది. రెండూ కలిసి లోపలికి వెళ్ళాయి. ముందుగా నక్క సింహంతో, రాజా, మీరు ఆకలితో ఉన్నారు. దయచేసి నన్ను తిని మీ ఆకలి తీర్చుకోండి అని ఎంతో వినయంగా పలికింది. అది విన్న సింహం చాలా సంతోషించినట్టు కనిపించింది. నువ్వు నా సేవకుడు అయినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. నీకేం కావాలో కోరుకో అని చెప్పింది. అది వినగానే ఒంటె కూడా తన విశ్వాసాన్ని చూపించుకోవడానికి తొందరపడింది. ఓ రాజా, నక్కను వదిలిపెట్టండి. దానికి బదులుగా నన్ను తినండి అంది. ఒంటె నుండి ఆ మాటల కోసమే ఎదురు చూస్తుంది సింహం. అయితే ఒకసారిగా ఒంటెపై దాడి చేసింది. అయ్యో రాజా, ఇదేమిటి? బహుమతి ఇస్తారనుకుంటే ఇలా చేస్తున్నారు అని ఆందోళనగా అంది ఒంటె. కపటమైన నక్క, ఇదే నీకిచ్చే గొప్ప బహుమతి. నువ్వు చాలా అదృష్టవంతుడివి కాబట్టే మన యజమాని చేతిలోనే మరణిస్తున్నావు అంది కుటిలంగా నవ్వుతూ. ఒంటె సింహానికి ఆహారంగా అయిపోయింది. దాని కడుపు నింపిన తర్వాత మిగిలిన మాంసాన్ని నక్క కూడా తిన్నది. ఈ స్టోరీ ద్వారా ఎవరిని నమ్మకూడదనేసి మనకు నీతి అర్థమవుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.